Hello everyone, welcome to our channel Easy English Learning. ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లోని అత్యంత ముఖ్యమైన మరియు ప్రాథమిక అంశం గురించి తెలుసుకోబోతున్నాం. అవే Tenses. తెలుగులో వీటిని కాలాలు అంటారు. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. వీటి గురించి చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. మనం ఇంగ్లీష్లో మాట్లాడాలన్నా రాయాలన్నా ఒక పని ఎప్పుడు జరిగింది, ఎప్పుడు జరుగుతోంది, ఎప్పుడు జరగబోతుంది అని చెప్పడానికి Tenses చాలా అవసరం. Tenses అనేవి వర్బ్ యొక్క రూపాన్ని మార్చడం ద్వారా సమయాన్ని తెలియజేస్తాయి. ఈ వీడియోలో మనం Tenses అంటే ఏమిటి, అవి ఎందుకు ముఖ్యమైనవి మరియు వాటి యొక్క ముఖ్య రకాలు ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. సో అందుకనే ఈ వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ముందుగా అసలు టెన్స్ అంటే ఏంటో చూద్దాం. టెన్స్ అనేది ఒక వర్బ్ యొక్క రూపం. ఇది ఒక పని యొక్క సమయాన్ని అంటే టైం తెలియజేస్తుంది. ఆ పని గతంలో జరిగిందా, ప్రస్తుతం ప్రజెంట్ జరిగిందా, లేదా భవిష్యత్ ఫ్యూచర్లో జరిగిందా అని తెలియజేస్తుంది. Tenses ఎందుకు ముఖ్యమైనవి? ఇవి లేకపోతే మనం ఒక సంఘటన లేదా పని ఎప్పుడు జరిగిందో స్పష్టంగా చెప్పలేము. ఉదాహరణకి I eat rice, నేను అన్నం తింటాను. I eat rice అంటే నేను అన్నం తింటాను. ఇది ప్రస్తుతంలో జరిగే పనిని సూచిస్తుంది. I eat rice అంటే నేను అన్నం తింటాను. ఓకే, ప్రస్తుతంలో జరిగే పనిని సూచిస్తుంది. ఇదే I ate rice, I ate rice, నేను అన్నం తిన్నాను. ఇది గతంలో జరిగిన పనిని తెలియజేస్తుంది. I ate rice అంటే నేను అన్నం తిన్నాను, ఆల్రెడీ తిన్నాను. ఇది గతంలో జరిగిన పనిని తెలియజేస్తుంది. I will eat rice, I will eat rice, నేను అన్నం తింటాను. ఇది భవిష్యత్తులో జరిగే పనిని తెలియజేస్తుంది. I will eat rice, ఇది భవిష్యత్తులో పనిని తెలియజేస్తుంది. సో చూశారు కదా, వర్బ్ యొక్క రూపం మారడం ద్వారా వాక్యం యొక్క అర్థం ఎలా మారిందో. అందుకే Tenses చాలా ముఖ్యమైనవి. ఇంగ్లీష్లో ప్రధానంగా మూడు రకాల Tenses ఉన్నాయి. Present tense, past tense, future tense. ఈ మూడు రకాల Tenses మనకి ఉన్నాయి. Present tense అంటే వర్తమాన కాలం. ప్రస్తుత సమయాన్ని అంటే ఇప్పుడు జరుగుతున్న పనులను లేదా సాధారణంగా జరిగే పనులను తెలియజేస్తుంది. దీన్ని మనం present tense అంటాము. నెక్స్ట్ వన్ వచ్చేసి past tense. Past tense అంటే గతకాలం, అంటే గడిచిపోయిన సమయాన్ని అంటే గతంలో జరిగిన పనులను తెలియజేస్తుంది past tense. నెక్స్ట్ వచ్చేసి future tense, భవిష్యత్తు కాలం. రాబోయే సమయాన్ని అంటే భవిష్యత్తులో జరగబోయే పనులను తెలియజేస్తుంది future tense. ఇప్పుడు మనం ప్రతి టెన్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి ప్రధాన టెన్స్లో మళ్ళీ నాలుగు రకాలు, నాలుగు ఉపరకాలు ఉంటాయి.
సో వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. Present tense. ముందుగా present tense, ఇది ఇప్పుడు జరుగుతున్న పనులను, అలవాట్లను, సాధారణ సత్యాలను లేదా శాశ్వత వాస్తవాలను తెలియజేస్తుంది. ఇందులో మళ్ళీ నాలుగు రకాలుంటాయి. ప్రజెంట్ టెన్స్లో మళ్ళీ నాలుగు రకాలుంటాయి. Simple present. Simple present, I play cricket, నేను క్రికెట్ ఆడతాను. ఇది ఒక ఉదాహరణ. సింపుల్ ప్రజెంట్, ఇది ఒక సాధారణ అలవాటు. I play cricket. The sun rises in the east, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఇది ఒక సాధారణ సత్యం. ఓకే, the simple present. Next present continuous. She is reading a book now. She is reading a book now. ఆమె ఇప్పుడు ఒక పుస్తకం చదువుతుంది. ఇది ఇప్పుడు జరుగుతున్న పని, ప్రజెంట్ కంటిన్యూయస్. సో ప్రజెంట్గా కంటిన్యూస్గా జరుగుతుంది. సో దీన్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్ అంటాం. Next present perfect. They have finished their work. వారు తమ పనిని ముగించారు. They have finished their work. ఇది గతంలో మొదలైనప్పటికీ ఇప్పుడు పూర్తయిన పని. They have finished their work, present perfect. Okay, so next present perfect continuous. ఇది ఎలాగో చూద్దాం. He has been waiting for an hour. He has been waiting for an hour. అతను ఒక గంట నుండి వేచి ఉన్నాడు. ఇది గతంలో మొదలైనప్పటికీ ఇప్పటికీ జరుగుతున్న పని. సో దీన్ని ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటున్నాం. సో present tense మనం రోజువారీ జీవితంలో ఎక్కువగా ఉపయోగిస్తాం. Present tense అనేది మనము రోజువారీ జీవితంలో ఎక్కువగా వాడతాము. సో నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి past tense. ఇప్పుడు past tense ఇది గతంలో జరిగిన పనులను తెలియజేస్తుంది. ఇందులో simple past. I went to the market yesterday. I went to the market yesterday. నేను నిన్న మార్కెట్కు వెళ్ళాను. ఇది గతంలో ఒకసారి జరిగిన పని. I went to the market yesterday. Next past continuous. She was sleeping when I called. She was sleeping when I called. నేను కాల్ చేసినప్పుడు ఆమె నిద్రపోతుంది. Past continuous. ఇది గతంలో ఒక నిర్దిష్ట సమయంలో జరుగుతున్న పని. గతంలో she was sleeping when I called. నేను కాల్ చేసినప్పుడు ఆమె నిద్రపోతుంది. దీన్ని మనం పాస్ట్ కంటిన్యూస్ అంటాం. Next past perfect. He had finished his homework before his mother came. He had finished his homework before his mother came. అతని తల్లి రాకముందు అతను తన హోంవర్క్ను ముగించాడు, ఫినిష్ చేశాడు. ఇది గతంలో ఒక పనికి ముందు జరిగిన మరొక పని. He had finished his homework before his mother came. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ అంటాం. Next past perfect continuous. They had been playing for 2 hours before it rained.
They had been playing for 2 hours before it rained. వర్షం పడకముందు వారు 2 గంటలు ఆడుకున్నారు. ఇది గతంలో ఒక పనికి ముందు కొంతకాలం పాటు జరుగుతున్న పని, past perfect continuous. Okay, they had been playing for 2 hours before it rained. వర్షం పడకముందు వారు 2 గంటలు ఆడుకున్నారు. సో దీన్ని మనం పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటాం. పాస్ట్ టెన్స్ను మనం కథలు చెప్పేటప్పుడు లేదా గత సంఘటనల గురించి వివరించేటప్పుడు పాస్ట్ టెన్స్ను వాడతాం. ఓకే, future tense. చివరిగా future tense, ఇది భవిష్యత్తులో జరగబోయే పనులను తెలియజేస్తుంది, ఫ్యూచర్లో జరగబోయే పనులను తెలియజేస్తుంది. Simple future. I will go to school tomorrow. I will go to school tomorrow. నేను రేపు పాఠశాలకు, స్కూల్కు వెళ్తాను. ఇది భవిష్యత్తులో జరగబోయే సాధారణ పని. Next future continuous. Future continuous. She will be studying at 8 PM tonight. She will be studying at 8 PM tonight. ఆమె ఈరోజు రాత్రి 8 గంటలకు చదువుతూ ఉంటుంది. She will be studying at 8 PM tonight. ఆమె ఈరోజు రాత్రి 8 గంటలకు చదువుతూ ఉంటుంది. ఇది భవిష్యత్తులో ఒక నిర్దిష్ట సమయంలో జరుగుతూ ఉండే పని, Future continuous. Next future perfect. Future perfect. They will have completed the project by next month. They will have completed the project by next month. వారు వచ్చే నెల నాటికి ప్రాజెక్ట్ను పూర్తి చేసి ఉంటారు. Future perfect. They will have completed the project by next month. వచ్చే నెల నాటికి ఆ ప్రాజెక్ట్ను వారు పూర్తి చేసి ఉంటారు. ఇది భవిష్యత్తులో ఒక నిర్దిష్ట సమయానికి పూర్తయ్యే పనిని మనము ఫ్యూచర్ పర్ఫెక్ట్ అంటున్నాం. Next future perfect continuous. By next year I will have been working here for 5 years. By next year I will have been working here for 5 years. By next year I will have been working here for 5 years. వచ్చే ఏడాది నాటికి నేను ఇక్కడ 5 సంవత్సరాలు పని చేస్తూ ఉంటాను, పని పూర్తి చేస్తూ ఉంటాను. ఓకే, సో ఇది భవిష్యత్తులో ఒక నిర్దిష్ట సమయం వరకు జరుగుతూ ఉండే పనిది. Okay, by next year I will have been working here for 5 years. Okay, వచ్చే ఏడాది నాటికి నేను ఇక్కడ 5 సంవత్సరాలు పనిచేస్తూ ఉంటాను. కాబట్టి ఇది ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటున్నాం. సో ఫ్యూచర్ టెన్స్ని మనం ప్రణాళికలు, అంచనాలు లేదా భవిష్యత్తు గురించి మాట్లాడేటప్పుడు ఉపయోగిస్తాం. చూశారు కదా, ప్రతి టెన్స్లో 4 రకాలు ఉన్నాయి. ఈ వీడియోలో మనం ప్రధానంగా past, present and future tenses యొక్క ప్రాథమిక భావాలను అర్థం చేసుకున్నాం. ఇప్పుడు మనం ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. నేను కొన్ని వాక్యాలు చెప్తాను, అవి ఏ టెన్స్లో ఉన్నాయో మీరు గుర్తించండి. ఈ వాక్యంలోనే టెన్స్ ఇది. Which tense is this sentence in?
The sentence is the birds are singing. The birds are singing. పక్షులు పాడుతున్నాయి. Next, which tense is this sentence in? ఈ వాక్యంలో ఏ టెన్స్ ఉందో చెప్పండి. We visited that place last year. We visited that place last year. మేము గత సంవత్సరము ఆ స్థలాన్ని సందర్శించాము. ఇది ఏ టెన్స్లో ఉందో మీరు చెప్పండి. We visited that place last year. Next one, ఈ వాక్యం ఏ టెన్స్లో ఉంది? She will call you tomorrow. She will call you tomorrow. ఆమె రేపు మీకు కాల్ చేస్తుంది. ఇది ఏ టెన్స్లో ఉందో మీరు చెప్పండి. ఇప్పుడు మీకోసం ఒక చిన్న ప్రశ్న. My brother works in a bank. నా సోదరుడు ఒక బ్యాంకులో పనిచేస్తున్నాడు. ఇది ఏ టెన్స్లో ఉందో మీరు చెప్పండి. ఈ వీడియోలో మనం Tenses అంటే ఏమిటి, అవి ఎందుకు ముఖ్యమైనవి మరియు వాటి ప్రధాన రకాలు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ గురించి మనం తెలుసుకున్నాం. Tenses యొక్క రకాల గురించి మనం తర్వాత వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉందని నేను ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ స్నేహితులతో కూడా షేర్ చేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన గ్రామర్ విషయాలతో మళ్ళీ కలుద్దాం. Until then, good bye.